గ్రామంలో ఎస్టీ కాలనీలో ఆంజనేయ స్వామి ఆలయం నిర్మాణం చేపట్టాలనే ఉద్దేశంతో ముహూర్తం నిర్ణయించుకుని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శంకుస్థాపన అయిన తర్వాత పనులు ప్రారంభించి దేవాలయాన్ని, ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని నిర్మించి ఆలయ ప్రతిష్ట ఘనంగా చేయాలని చెప్పేసి సంకల్పించిన కారణంగా ఈరోజు అత్యంత వైభవపేతంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ నాతవరం గ్రామంలోని ఎస్సీ కాలనీలోని ఈ ఎస్టీకి సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా చాలా కాలం, చాలా సంవత్సరాల నుంచి కూడా ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించాలని చెప్పేసి వాళ్ళు సంకల్పం చేసుకున్నప్పటికీ కూడా, చాలా కాలాతీతం అయినప్పటికీ కూడా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల ముందు వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. ఆ రోజు వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ హామీ నిమిత్తం ఈరోజు ఈ ఎస్టీపేటలో వాళ్ళందరి యొక్క ఆశీర్వాదాలతో, గ్రామ పెద్దల యొక్క ఆశీర్వాదాలతో, నాతో పాటు నా మిత్రులు వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఆలయ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీన్ని సంవత్సరం తిరగకుండానే, సంవత్సరం లోపల సంక్రాంతి అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా నిర్వహించి మేము ఇచ్చినటువంటి హామీని పూర్తి చేసుకొని ఈ గ్రామం యొక్క అభివృద్ధికి ఎల్లవేళ కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి నేను, అలాగే నా మిత్రులు నాకు ఎల్లప్పుడూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా పైలరమణ కానీ, మా కిరణ్ కానీ, మా బాబు మాస్టర్ కానీ, అలాగే మా బ్రదర్ స్వామినాయుడు కానీ, మేమందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నాతవరంలో ఎవరు చేసినా అన్ని రకాలు కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మన పుట్టినూరు అనేటువంటి నాతవరం గ్రామానికి ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ వాసులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.